బయట ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలోకి తీసుకుని వచ్చి పేకాట ఆడిస్తున్నారని చెప్పి ఒక రూమర్ ఉంది సార్. అది రూమరో తెలియదు, అది వాస్తవం అది వాస్తవమో తెలియదు.
రూమర్ ఏం కాదండి. రీసెంట్గా ఆల్రెడీ మనకి ఎప్పుడైనా బయట నుండి కూడా వస్తారు, బయట నుండి రారన్నది మన జిల్లాలో మాత్రం ఆడుకుంటే అందరికి తెలిసిపోతారు కదా. సో అందుకని చెప్పి బయట నుండి వస్తున్న మాట వాస్తవమే, లోకల్గా ఉన్న వాళ్ళకు కూడా ఆడే మాట వాస్తవమే. ఎందుకంటే ఇదేమీ మన కొత్తది కాదు, లేదని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. Definitely they are coming from outside, they are playing.
రీసెంట్గా
Recent టైమ్స్లో we have registered more than five to six cases on major gambling thing, like రెండు లక్షలు, మూడు లక్షలు, లక్ష యాభై పైచిలకు దాదాపు ఐదు కేసుల వరకు రిజిస్టర్ చేశాము.
సార్, ఇప్పుడు జరిగిన
అదే
బయ
కేసుల్లో ఒక కానిస్టేబుల్ పాత్ర కూడా ఉందని వాళ్ళ లెవెల్లోనే ఉంది.
ఎస్, మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని we are analysing. ఎందుకంటే అవుట్రైట్గా ఉంది లేదు అని చెప్పి మనం ఫే statements just like that we need not give. We will go as per facts, whatever is there, financial transactions కానివ్వండి, అదే టెక్నికల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి బేస్డ్గా if something is there we will fix him up particularly, and also కేసెస్లో కూడా అక్యూజ్డ్ కింద తీసుకొచ్చి rest all procedure will go as per merits అన్నట్టు.
అంటే రెగ్యులర్గా జరగట్లేదు, కేవలం స్పెషల్ బ్రాంచ్ పోలీసులు మాత్రమే ఐడెంటిఫై చేసినట్టు జరుగుతున్నాయి.
ఇక్కడ బయట నుండి
ఏదండి
రెగ్యులర్గా రైడ్స్ జరగట్లేదు, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు మాత్రమే ఐడెంటిఫై చేసినట్టు చేస్తున్నారు.
ఇప్పుడు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఒక్కళ్ళు ఇదేం చేయరండి. ఇప్పుడు అయినా వచ్చేసి this entire unit is under me, it doesn't matter whether special branch does it, లేదంటే ఆర్మ్డ్ రిజర్వ్ వాళ్ళు చేశారా, సివిల్ వాళ్ళు చేశారా, అంటే ఓన్లీ ఎస్బీ చేస్తున్నారని చెప్పి ఎవరు చెప్తున్నారు?
బయట ఏదంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ జరుగుతున్నాయి వాళ్ళపై రైడ్ చేసే వరకు.
సి ఎప్పుడైనా కూడా ఒకవేళ లోకల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీళ్ళంతా స్టేషన్ నుండి మొబిలైజ్ అయ్యి వెళ్ళే క్రమంలో ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ లీకేజ్ ఉంటుంది అన్న ఉంటే నా దగ్గర హెడ్ క్వార్టర్స్లో చాలామంది ఉంటారు, వాళ్ళని కూడా కంపల్సరీ ఉపయోగించడం జరుగుతుంది. అప్లికేషన్ లాంటివి ఏమైనా సబ్మిట్ చేసి ఉంటే ఎవరు పర్మిషన్ ఇచ్చారా అని పేపర్లు పెడితే మేము యాక్షన్ తీసుకుంటాం.
అదే అట్లాంటి చెప్తున్నారు సార్. బయట బయట చెప్తే అలా అలా చెప్తే రన్ అవుతుంది.
అంటే మరి పర్మిషన్ ఎవరైనా ఇచ్చుంటే మరి రేట్లు జరగకూడదు కదా.
అటువంటి వారికి మీరు అది అదేం వాస్తవమే.
అదే
అటువంటి వారికి మీరు ఇచ్చేటువంటిది ఏదైనా వార్నింగ్
నేను ఇచ్చేదే ఉంది దాంట్లో.
సార్ ఇప్పుడు కానిస్టేబుల్
పర్మిషన్ పర్మిషన్ అంటూ ఏముంటుంది? కార్డులు ఆడుకున్నానికి ఎవడైనా పర్మిషన్ ఇస్తాడా?
ఇవ్వరు. కానీ టాక్ అయితే బయట ఆ విధంగా చెప్తున్నారు సార్.
అదే అదే అన్నాను, బయట ఒకవేళ టాక్ ఉండి అది నిజమే అయితే రేట్లు జరగకూడదు కదా, కేసులు కట్టకూడదు, కడుతున్నాం కదా.
బయట అయితే మాకు మాకు వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్
అంటే పర్మిషన్ ఉన్నట్టే లేనట్టే మీరు చెప్పండి.
సార్ సార్ ఈ కానిస్టేబుల్ పైన ఏమైనా కేసు కట్టారా సార్?
మేము చెప్తున్నది మీరు రైడింగ్
ఎఫ్ఐఆర్ ఏమైనా నమోదైందా?
అదే అదే అమ్మా, ఇప్పుడు మనకు ఒక పేరు వచ్చింది, దాని రిలేటెడ్ ప్రూఫ్తో కడతాం. ఇప్పుడు సపోజ్ ఎక్కడికైనా వెళ్ళి పలానా ఆయన పేరు, ఒక మీ పేరు, ఇంకోరి పేరు, ఇంకోరి పేరు వచ్చింది. ఫస్ట్ ఏం చేయాలి? వెరిఫై చేయాలి, ఉందా లేదా. ఊరినే గాలి మాటలు ఏమైనా మాట్లాడుతున్నారా, నిజంగా ఏమన్నా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కానీ వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఉందా ఏంటి, ఇవన్నీ చూడాలి కదా. నిజా నిజాలు ఏం లేకుండా ఊరికనే మేము ఎందుకు పేర్లు చెప్పి అదంతా ఎందుకు చేయాలి? Will go as per facts. ఉంటే కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం, మొహమాటం ఏం లేదు దాంట్లో.
ఇప్పటికైతే ఎఫ్ఐఆర్ ఏం అట్లా ఏం లేదు.
అది.
Will go as per facts. If it is there, will register cases under appropriate sections. He will be suspended or whatever departmental action that will be taken will be taken.